అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-9 విందాం. శ్రావ్య వేగంగా కొట్టుకుంటున్న తన గుండెపై చేయి వేసుకుని తన భర్తను చూడబోతున్నాను అనుకుంటూ హర్ష వైపు చూసి షాక్ అయింది. మన హర్షబాబు అంత ఈజీగా ఓటమి ఒప్పుకోడు కదా, తన ప్లానింగ్లో తనొచ్చాడు. ఇంతలో సుశీల గారు, పంతులు గారు, మా వాడికి కొంచెం డస్ట్ ఎలర్జీ ఉంది, సడన్గా తనకు తుమ్ములు స్టార్ట్ అయ్యాయంట, అందుకే ఫేస్కి మాస్క్ పెట్టుకున్నాడు, ఏం పర్లేదు కదా అని అడిగారు. ఆ మాటలు విన్న శ్రావ్య తన మనసులో, అమ్మ నా భర్తగారు నా నుంచి తప్పించుకోవడానికి ఫేస్ మాస్క్ వేసుకుంటారా, కనీసం ఆ కళ్ళు కూడా కనిపించనివ్వకుండా క్యాప్ పెట్టేసుకుంటారా, మళ్ళీ ఎలర్జీ అని చెప్పి అత్తయ్య గారిని బోల్తా కొట్టిస్తారా, ఎంత తెలివి ఎంత తెలివి. శ్రావ్య పైకి చూస్తూ దండం పెట్టుకుంటూ, దేవుడా నా మొగుడికి తెలివి ఎక్కువైపోయింది, కాస్త కట్ చేసి కంట్రోల్లో పెట్టు స్వామి అని అనుకుంటూ పంతులు గారు మాస్క్ తీసేయమని చెప్పాలి, తీసేయమని చెప్పాలి అని మనసులో అనుకుంటూ ఉంది. ఇక్కడ హర్ష కూడా తన మనసులో తీయమని చెప్పకూడదు, తీయమని చెప్పకూడదు అనుకుంటూ ఉన్నాడు. ఇంతలో పంతులు గారు, ఇందులో ఏముంది తల్లి, ఏం పర్లేదు అని చెప్పడంతో హర్ష హమ్మయ్య అని కొంచెం ఊపిరి పీల్చుకున్నాడు. గోపాల్ గారు హర్ష వైపు చూసి, ఏమైంది బాబు, ఇందాక మీరు కిందకొచ్చినప్పుడు బాగానే ఉన్నారు కదా. ఆ మాటే సుశీల గారు, హా అన్నయ్య గారు, వాడు మీతో మాట్లాడిన తర్వాత ఫోన్ వస్తే బయటకు వెళ్ళాడు కదా, అప్పుడు ఇసుకలారీ ఏదో వెళ్ళిందంట, అందుకే దాని డస్ట్ వల్ల వాడికి సడన్గా తుమ్ములు స్టార్ట్ అయ్యాయి. వీళ్ళ మాట్లాడుకుంటూ ఉండగా శ్రావ్య దండం పెట్టుకుంటున్నట్టుగా యాక్ట్ చేస్తూ ఎవరూ చూడడం లేదని కన్ఫర్మ్ చేసుకుని హర్ష దగ్గర చిన్నగా బెండై, నా నుంచి తప్పించుకోవడానికి మంచి స్కెచ్చే వేశారు కదా శ్రీవారు, ఇప్పుడైతే తప్పించుకున్నారు, కానీ నేను జీవితాంతం మీతోనేగా ఉండేది, ఇప్పుడు కాకపోతే తర్వాత ఎప్పుడైనా చూస్తాను, లేదంటే మా అమ్మ వాళ్ళని అడిగితే మీ నేమ్ చెప్తారు, అండ్ అత్తయ్యని అడిగితే మీ ఫోటో ఇస్తారు, మరి అప్పుడెలా తప్పించుకుంటారు అంది శ్రావ్య. శ్రావ్య మాటలకు హర్ష తన మనసులో ఇప్పుడు ఈ అమ్మాయిని ఎలా అయినా లాక్ చేయాలనుకుని తన గొంతు మార్చుకుని శ్రావ్యతో, నువ్వు నిజంగా నన్ను నీ భర్తగా అనుకుంటే, నా మీద నీకు ప్రేమ ఉంటే, నీకు నువ్వుగా నా పేరు నా ఫేస్ తెలుసుకోవాలి తప్ప ఎవరిని అస్సలు అడగకూడదు. చెప్పు, తెలుసుకోగలవా? నా మీద నీకు ప్రేమ లేదంటే, అలాగే నువ్వు తెలుసుకోలేనంటే చెప్పు, నేను ఇప్పుడే నా ఫేస్ మాస్క్ తీసేస్తాను, అండ్ అలాగే నా పేరు కూడా నీకు చెప్తాను. హర్ష మాటలకి శ్రావ్య తన మనసులో, ఛ, ఈయనేంటి నన్ను ఇలా ప్రేమ పేరు చెప్పి బెడ్తో లాక్ చేసేశారు, అర్థమైందిలే, ఈయనకి ఈయనగా ఆయన ఫేస్ చూపించే వరకు నేను కనిపెట్టలేను, సో ఆయన ఎప్పుడు తన ఫేస్ చూపించాలనుకుంటున్నారో అప్పుడే చూద్దాం, ఇంకా ఆయన పేరు కూడా అప్పుడే తెలుసుకుందాం, ఈ లోపు నా అదృష్టం బాగుండి నాకు నేనుగా ఆయన ఐడెంటిటీ తెలుసుకునే ఛాన్స్ రావచ్చు, ఇప్పుడు కానీ ఛాన్స్ దొరికింది కదా అని ఫేస్ చూపించమంటే ఆయన మీద నాకు ప్రేమ లేనట్టు అవుతుందనుకుని హర్షతో నాకు ఈ బెట్ ఓకే అని చెప్పింది శ్రావ్య.
ఓకే, నేను నీకు 1 మంత్ టైం ఇస్తున్నాను, ఈ లోపల కనుక్కో, లేదంటే నేనే రివీల్ చేసేస్తాను నా ఐడెంటిటీ. ఇంతలో పంతులు గారు పూజ మొదలెట్టారు. ఇద్దరూ ఒకరికొకరు కంకణాలు కట్టుకుని పూజ చేస్తున్నారు. కానీ శ్రావ్య మాత్రం పూజ మీద శ్రద్ధ లేకుండా ఈయనెందుకు నా నుంచి తప్పించుకోవాలని చూస్తున్నారు అని అదే ఆలోచిస్తూ ఉంది. ఇదంతా హర్షకు కూడా చాలా ఇరిటేటింగ్గా ఉంది. పూజ మూసాక అందరూ వెళ్ళి సోఫాలో సెటిల్ అయ్యారు. శ్రావ్య పేరెంట్స్ హర్షతో మాట్లాడుతూ ఉన్నారు. సుశీల గారు శ్రావ్యని కిచెన్లోకి తీసుకెళ్లి స్వీట్ తయారు చేయమన్నారు. శ్రావ్యకి ఏదో తట్టి ఆనందంగా హా సరే అత్తయ్య అని చెప్పి ఆవిడ పంపించేసి అక్కడున్న పని మనిషి రత్తమ్మను ఏవెక్కడున్నాయో అడిగి తెలుసుకుని వెంటనే పాయసం చేసి బౌల్స్లో సర్వ్ చేసేసి స్పూన్స్ పెట్టి హాల్లోకి తీసుకెళ్ళి అక్కడున్న అందరికీ తీసుకెళ్ళిచ్చి చివరిగా హర్షకిచ్చింది. అందరూ పాయసం తిని సూపరో సూపర్ అంటూ మెచ్చుకుంటూ ఉంటే శ్రావ్య పేరెంట్స్ తమ కూతుర్ని చూసుకుని మురిసిపోతున్నారు. ఇంతలో పద్మ, శ్రావ్య పాయసం అదిరిపోయింది, చాలా బాగా చేసావు, ఇలా అయితే నీ వంటలతోనే మా మరిదిగారిని నీ కొంగును కట్టేసుకుంటావు. అసలే మా మరిదిగారి పాయసం అంటే చాలా ఇష్టం. నిజం చెప్పనా శ్రావ్య, నువ్వు ఈ పాయసం అచ్చం అత్తయ్య గారిలా చేసావు అన్నారు పద్మ. ఇన్ఫ్యాక్ట్ అంతకన్నా బాగా చేసావు, నీ చేతిలో అమృతం ఉంది తెలుసా అన్నారు పద్మ. ఆ మాటలకి ప్రణయ్, అవును శ్రావ్య చాలా బాగా చేసావు, అప్పుడప్పుడు కొన్ని వంటలు మీ అక్కకు కూడా నేర్పించు శ్రావ్య, లేదంటే ఆవిడ గారు చేసే వంటలు తిని ఆవిడ గారికి పేషెంట్స్లా మారిపోతున్నావు అన్నాడు నవ్వుతూ. ఆ మాటలకు అందరూ నవ్వేశారు. కానీ శ్రావ్య మాత్రం హర్ష వైపే చూస్తూ, ఇప్పుడు ఎలా తప్పించుకుంటారో నేను చూస్తాను భర్తగారు అనుకుని హర్ష ఇంకా తినకుండా ఉండడం చూసి సుశీల గారి వైపు చూసి హర్ష వైపు చూపించి సైగ చేసింది. హర్షం చూసిన సుశీల గారు వీడి అమ్మాయిని ఎప్పటికీ యాక్సెప్ట్ చేస్తాడో అనుకుని, కన్నయ్య ఏం ఆలోచిస్తున్నావు, త్వరగా పాయసం తిను, లేదంటే చల్లారిపోతుంది, బ్రేక్ఫాస్ట్ కూడా చేయాలి కదా నాన్న, తిను అని చెప్పారు. శ్రావ్య సుశీల గారికి సైగలు చేసినప్పుడే చూసేసిన హర్ష, దొంగమొహంది, నా ఫేస్ చూడాలని అమ్మ దగ్గర నిరికించేసింది, ఇప్పుడు ఎలా తప్పించుకోవడం అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఈలోపు బన్ను చిన్ను, పిన్ని మాకు పాయసం ఇంకా కావాలి అని అడగడంతో శ్రావ్య లోపలికి వెళ్ళి ఇద్దరికి త్వర త్వరగా సర్వ్ చేసి హాల్లోకి వచ్చేలోపు అక్కడ హర్ష ఉండడు. శ్రావ్య కిచెన్ లోపలికి వెళ్ళాక అందరూ కూడా హర్ష తినకపోవడం చూసి తినమని ఫోర్స్ చేస్తూ ఉండడంతో హర్ష ఎలా అయినా తప్పించుకోవాలని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో తనకి వినోద్ కాల్ చేశాడు. అమ్మయ్యా బ్రతికిపోయాను అనుకుని ఇంపార్టెంట్ కాల్ అని లోపలికి వెళ్ళి తింటానని చెప్పి పైకి వెళ్ళిపోయాడు హర్ష. అప్పుడే శ్రావ్య బన్ను చిన్నులకు పాయసం ఇచ్చి హర్ష అక్కడ లేకపోవడంతో రూమ్లో ఉన్నారేమో అనుకుని కిచెన్లోకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ని డైనింగ్ టేబుల్పై సర్దుతోంది. పైకి వెళ్ళిన హర్ష కాల్ లిఫ్ట్ చేసి, సరే సరే నేను వస్తున్నాను అని చెప్పి పాయసం బౌల్ పక్కన పెట్టబోతూ ఇందాక పద్మ చెప్పిన మాటలన్నీ గుర్తుకొచ్చి ఎలా చేసుంటుంది అని అనుకుని కొంచెం తిని, వదిన చెప్పింది నిజమే, ఈ పాయసం అచ్చం మా అమ్మ చేసినట్టే ఉంది అనుకుని తనకి పాయసం నచ్చి మొత్తం తినేసి బౌల్ అక్కడ పెట్టి శ్రావ్య హాల్లో లేని టైం చూసుకుని కిందకొచ్చి ఇంపార్టెంట్ వర్క్ అని చెప్పి వెళ్ళిపోయాడు. అలా బయటకు వెళ్ళిన హర్ష వాళ్ళ హోటల్లో వినోద్ని మీట్ అయ్యాడు. అక్కడ వినోద్, రే హర్ష, టెండర్ మనకే వచ్చిందిరా, I'm so happy అని హర్షను హక్ చేసుకున్నాడు. అది విన్న హర్ష నార్మల్గా ఒక చిన్న స్మైల్ పడేసి అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నాడు. హర్షను అలా చూసిన వినోద్, రే ఏంట్రా ఇంత మంచి గుడ్ న్యూస్ చెప్తే నీకు అసలు చీమ కుట్టినట్టుగా కూడా లేదు, it's very big tender రా, టెండర్ మనకే వస్తుందని తెలిసినప్పుడు ఇంకెందుకు ఎక్సైట్ అయిపోవడం అన్నాడు చాలా క్యాజువల్గా హర్ష. ఆ మాటలు విన్న వినోద్, నీకో దండన్రా బాబు అని, అవును హర్ష, నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అది నీకు తెలుసో లేదో అని ఒక విషయం చెప్పాడు వినోద్. వినోద్ చెప్పిందంతా విన్న Harsha, wow Vinod, super information ఇచ్చావు, నేను చెప్పినట్టు చేయి అని చెప్పి ఏదో ప్లాన్ చెప్పాడు. అదంతా విన్న Vinod, Harsha this is too much రా, నీ అదృష్టం బాగుండి నీకు బంగారం లాంటి వైఫ్ దొరికింది, తన్న కాదని నువ్వు ఇంకా చరితను మర్చిపోకపోవడం ఏం బాలేదు, ఆ చరిత ఎందుకో నాకు ముందు నుంచి నచ్చడం లేదురా, తనలో నువ్వేం చూసి ప్రేమించావో కానీ ఇప్పుడు చరిత కోసం శ్రావ్యను కాదని తను వదిలించుకోవడం కోసం ఏడిపించాలనుకుంటున్నావు, this is not fair Harsha. Vinod మాటలు విన్న హర్ష కోపంగా, వినోద్ నేను చెప్పింది చేయి అని అక్కడి నుంచి హోటల్లో ఉన్న తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. అక్కడ ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ఇక్కడ అందరూ బ్రేక్ఫాస్ట్ చేసి అలా మధ్యాహ్నం వరకు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంక శ్రావ్య వాళ్ళ అమ్మా నాన్న శ్రావ్యతో వెళ్తామని అనడంతో శ్రావ్య డల్ అయిపోయింది. శ్రావ్య డల్ అయిపోవడం చూసిన సుశీల గారు, అదేంటన్నయ్య గారు మీ కూతురింటికి వచ్చి 2 రోజులు కూడా ఉండకుండా వెళ్ళిపోతా అంటున్నారు? ఆ మాట విని సత్య గారు, అది కాదు వదిన గారు, మీకు తెలియందేముంది, ఆయన గవర్నమెంట్ ఆఫీసర్ కదా, అందులోనూ ఆయన తహసీల్దార్, ఆయన ఏ విషయంలో ఎలా ఉన్నా డ్యూటీ విషయంలో చాలా పర్టిక్యులర్, అందుకే వెళ్ళాలి. ఆ మాట విన్న విజయ్ గారు, సరే చెల్లమ్మ, కనీసం ఈవినింగ్ వరకైనా ఉండండి, అలా చూడండి నా కోడలి పిల్ల మీరు వెళ్ళిపోతాం అనగానే ఎలా అయిపోయిందో. సరే బావగారు, ఈవినింగ్ వరకు ఉండి ఆ నెక్స్ట్ ఫ్లైట్కి వెళ్ళిపోతాం అన్నారు గోపాల్ గారు. ఆ మాటకు సుశీల గారు, సరే అన్నయ్య గారు, మీరు ఉంటా అన్నారు అంతే చాలు, ఈసారి వచ్చేటప్పుడు మాత్రం కనీసం ఒక 4 రోజులు ఉండేలా చూసుకుని రండి అని చెప్పి లంచ్ టైం అయింది రండి అని అందరూ లంచ్ చేయడానికి వెళ్ళిపోయారు. లంచ్ అయిపోయాక పద్మ హాస్పిటల్కి, ప్రణయ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. శ్రావ్య పేరెంట్స్ తాము తెచ్చిన గిఫ్ట్స్ సుశీల గారికి ఇచ్చి ఇంట్లో అందరికీ ఇచ్చేయమని చెప్పారు. అలాగే శ్రావ్య వైపు తిరిగి, నీ మొబైల్ పోయిందన్నావుగా, ఇదిగో మొబైల్, అండ్ నీ సిమ్ కూడా నా పేరు మీదే ఉందిగా, అది కూడా తీసుకుని అందులో వేయించాను, అందులో నీ కాంటాక్ట్ నెంబర్స్ రికవరీ చేయించాను, తీసుకో అని చెప్పి శ్రావ్యకిచ్చారు గోపాల్ గారు.
అది చూసిన విజయ్ గారు, అయ్యో బావగారు, నా కోడలు మొబైల్ పోయిందా? తెలుసుంటే మేమే కొనిచ్చేవాళ్ళం కదా, మమ్మల్ని అడగడానికి నీ మొహమాటం ఏంటి తల్లి అని ఆయన లోపలికి వెళ్ళి కొన్ని కార్డ్స్ తీసుకొచ్చి శ్రావ్యకి ఇచ్చి, మేం కూడా నీకు మీ పేరెంట్స్ లానే, నీకేం కావాలన్నా మొహమాట పడకూడదు, ఇవిగో ఈ కార్డ్స్తో నీకేం కావాలన్నా కొనుక్కో. ఈ ఇంట్లో ప్రతి ఒక్క దాని మీద, అలాగే మేము సంపాదించే ప్రతి ఒక్క రూపాయి మీద మాకెంత హక్కుందో నీకు కూడా అంతే హక్కుంది, సరేనా? శ్రావ్య మొహమాటంగా ఇబ్బందిగా విజయ్ గారి వైపు చూసింది. ఇంతలో సుశీల గారు, నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు శ్రావ్య, ఏ భార్య అయినా కూడా తన భర్త సంపాదన మీద బ్రతకాలనుకుంటుంది. ఈ కార్డ్స్లో మనీ కూడా నా కన్నయ్య సంపాదించిందే, అవి తను నా కోసం తెచ్చాడు, కానీ నేను వద్దన్నాను. అందులో మనీ నేను ఇప్పటివరకు యూజ్ చేసుకోలేదు కూడా, అందుకే ఆయనకి నీ గురించి తెలిసే ఆ కార్డ్స్ నీకిచ్చారని చెప్పడంతో శ్రావ్య సంతోషంగా సరే అని చెప్పి ఆ కార్డ్స్ తీసుకుంది. ఇంతలో సుశీల గారు ఒక్క నిమిషం అని చెప్పి ఆవిడ వాళ్ళ రూమ్లోకి వెళ్ళి గిఫ్ట్ ప్యాక్ చేయించిన ఫోన్ ఇచ్చి, ఇదిగో శ్రావ్య, నీ మొబైల్ పోయింది కదా, అందుకే నీ కోసం నేను కూడా తీసుకున్నాను, వ్రతం అయిపోయాక ఇద్దామని అలాగే ఉంచాను, ఇదిగో ఇది కూడా తీసుకో అన్నారు. అందుకు శ్రావ్య, అయ్యో ఇంకెందుకు అత్తయ్య గారు, డాడీ ఆల్రెడీ ఇచ్చేశారుగా, ఇంకా నాకు 2 మొబైల్స్ ఎందుకు? పర్లేదమ్మా, 2 మొబైల్స్ ఉంటే ఏమైపోదులే అని చెప్పి ఆ మొబైల్ని కూడా శ్రావ్య చేతిలో పెట్టేశారు. అదంతా చూసిన శ్రావ్య పేరెంట్స్కి తమ కూతుర్నంత బాగా చూసుకుంటున్నందుకు చాలా సంతోషం కలిగింది. తర్వాత వాళ్ళకు ఒక రూమ్ చూపించడంతో ఆ రూమ్లోకి వెళ్ళిపోయారు రెస్ట్ తీసుకోవడానికి. శ్రావ్య కూడా వాళ్ళ రూమ్కి వెళ్ళి ఒకవైపు వాళ్ళ మమ్మీ డాడీ వెళ్ళిపోతున్నందుకు, ఇంకోవైపు హర్ష తనకు ఫేస్ చూపించకుండా తిరుగుతున్నందుకు బాధపడుతూ ఉంది. నేను ఈయన మార్చుకుందా అనుకుంటే ఈయనేంటి, కనీసం ఆయన గారి ఫేస్ కూడా నాకు కనిపించకుండా తప్పించుకు తిరుగుతున్నారు. ఇలా అయితే నేను ఆయన్ని ఎలా మార్చుకోవడం? ఈ నెలలోపు ఎలా అయినా ఆయన ఫేస్ చూడాలి, అలాగే ఆయన పేరు కూడా తెలుసుకోవాలని అనుకుంటూ, కానీ ఎలా అని ఆలోచిస్తూ ఉంది. సర్లే ఇది ఇప్పుడు ఆలోచిస్తే అవ్వదనుకుని వాళ్ళ పేరెంట్స్తో టైం స్పెండ్ చేద్దాం అనుకుని, వద్దులే ఇప్పుడు వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు కదా, తర్వాత మాట్లాడుకుందామని హర్ష గురించి ఆలోచిస్తూ ఉంది. ఈలోపు శ్రావ్య కాల్ వచ్చింది. శ్రావ్య ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంది. అటువైపు నుంచి ఫోన్ చేసింది తన కంపెనీ మేనేజర్ గారి పిఏ మూర్తి గారు. అమ్మ శ్రావ్య, 4 రోజుల నుంచి ఆఫీస్కి రావడం లేదేంటి? కనీసం లీవ్ కూడా అప్లై చేయలేదు. ఇంట్లో అనుకోకుండా సడన్గా పెళ్లి చేసేశారు సార్, అందుకే మీకు ఇన్ఫామ్ చేయలేకపోయాను. సారీ మూర్తి గారు, మన బాస్ ఏమైనా అడిగారండి అని అడిగింది శ్రావ్య. దానికి మూర్తి గారు, లేదమ్మా, నువ్వెందుకు రావడం లేదో కనుక్కుని రేపటి నుంచి ఆఫీస్కి రమ్మడానికి కాల్ చేశాను. అయ్యో లేదు మూర్తి గారు, నేను అప్పుడే రాలేను, ఎందుకంటే నా జాబ్ గురించి మా అత్తింట్లో ఇంకేం చెప్పలేదు.
అయితే వాళ్ళకి చెప్పి ఒప్పించి రేపు ఒకసారి మన బాస్ దగ్గర పర్మిషన్ తీసుకుని తర్వాత నువ్వు ఎప్పటి నుంచి రావాలనుకుంటున్నావు అప్పటి నుంచి రా తల్లి. రేపు కన్ఫామ్గా రావాలంటారా మూర్తిగారు? అవును తల్లి. సరే మూర్తిగారు, ఇంట్లో చెప్పి రేపు ఆఫీస్కి వస్తాను. సరే తల్లి, రేపు ఖచ్చితంగా రావాలి, సరేనా? ఉంటాను మరి, బాయ్ అని కాల్ కట్ చేశారు మూర్తిగారు. మావయ్య గారు వాళ్ళకి ఈవినింగ్లోపు చెప్పి ఒప్పించాలనుకుని నిద్రాదేవికి ఆహ్వానం పలికింది శ్రావ్య. ఈవినింగ్ అయ్యేటప్పటికి శ్రావ్య లేచి ఫ్రెష్ అయ్యి కిందకొచ్చింది. అప్పటికే శ్రావ్య పేరెంట్స్ వెళ్ళడానికి రెడీగా ఉండి శ్రావ్య కోసం చూస్తున్నారు. వాళ్ళని చూసిన శ్రావ్యకి వాళ్ళు వెళ్ళిపోతున్నారని అర్థమై ఇంకో 2 డేస్ ఉండమని అడగాలని ఉన్నా కూడా ఇది తన అత్తారిల్లని అడగలేక వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇద్దరినీ కలిపి హగ్ చేసుకుని మౌనంగా ఏడుస్తోంది. శ్రావ్యం చూసిన గోపాల్ గారు, బంగారు తల్లి ఏడవకు నాన్న, మేము అప్పుడప్పుడు వస్తుంటాం కదా, నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే మేము ఇంటికి వెళ్ళాక ప్రశాంతంగా ఉండగలమా చెప్పు. ఒక పక్క సత్యగారు కూడా ఏడుస్తూ శ్రావ్య చేయి పట్టుకుని సుశీల గారి దగ్గర తీసుకెళ్ళి, వదిన గారు, నా కూతురు పెళ్ళి సడన్గా జరగడంతో మేము తనతో సరిగ్గా టైం స్పెండ్ చేయలేకపోయాం. కొన్ని రోజులు తను మాతో పాటు తీసుకెళ్లాలనుంది, కానీ ఇది టైం కాదు, అందుకే ముందే చెప్తున్నాను. నా కూతురు పురుడు పోసుకుంటే మాత్రం మేము వెంటనే తీసుకెళ్ళిపోతాం అన్నారు కళ్ళు తుడుచుకుని నవ్వుతూ. ఆ మాటల సుశీల గారు, అలాగే వదిన, మీ ఇష్టం అన్నారు ఆవిడ కూడా నవ్వుతూ. ఇంతలో గోపాల్ గారు విజయ్ గారితో, సరే బావగారు, ఇంక మేము చెప్పేదేం లేదు, ఎందుకంటే మేము చెప్పకపోయినా కూడా మీరు మా కూతుర్ని బాగా చూసుకుంటారని మాకు నమ్మకం ఉంది. ఇంక మేము బయలుదేరుతాం. మా శ్రావ్య కొంచెం అల్లరి పిల్ల, తను ఏదైనా తప్పు చేస్తే మన్నించండి. ఆ మాటలకు విజయ్ గారు, అయ్యో మీరు అలా మాట్లాడకండి బావగారు, శ్రావ్య ఇప్పుడు మా పిల్ల, మా కూతురులా చూసుకుంటాం, సరేనా అన్నారు. ఆ మాటలకు గోపాల్ గారు, సంతోషం బావగారు అని శ్రావ్యని హక్ చేసుకుని తనకొక ముద్దిచ్చి ఇద్దరు విజయ్ గారి కారులో ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఫ్లైట్ ఎక్కి వైజాగ్ వెళ్ళిపోయారు. శ్రావ్యని చూసి సుశీల గారు, అమ్మ శ్రావ్య, నువ్వే బెంగ పెట్టుకోకు, నీకెప్పుడు వాళ్ళని చూడాలనిపిస్తుందో అప్పుడు వెళ్ళు, నిన్నెవ్వరూ ఏమనరు, సరేనా అన్నారు. సుశీల గారి మాటలకు శ్రావ్య సరే అత్తయ్య గారు అంది. ఆ మాట విని సుశీల గారు, శ్రావ్య మళ్ళీ మాకు ఈ గార్లు బూర్లు అవసరమా చెప్పు, పద్మలానే నువ్వు కూడా మమ్మల్ని అత్తయ్య మావయ్య అని పిలువు, సరేనా అన్నారు. ఆ మాటలకి శ్రావ్య, సరే అత్తయ్య అని, అత్తయ్య నేను మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటో చెప్పు తల్లి అన్నారు విజయ్ గారు. అది మావయ్య, నేను జాబ్ చేస్తున్నాను మీకు తెలుసు కదా, నేను ఆ జాబ్ కంటిన్యూ చేయాలనుకుంటున్నాను అంది కొంచెం మొహమాటంగా. ఆ మాట విని విజయ్ గారు వద్దు అన్నారు చాలా సీరియస్గా. దాంతో శ్రావ్య కొంచెం భయపడింది. తన మనసులో వామ్మో మావయ్య గారు ఏంటి ఇంత సీరియస్ అయ్యారు అనుకుంటోంది. ఇంతలో సుశీల గారు, ఏమండి మీరు ఉండండి అని శ్రావ్య వైపు తిరిగి, శ్రావ్య నువ్వేం భయపడకు, ఆయన సిల్లీగా అంటున్నారంతే అని నవ్వారు. ఇంతలో విజయ్ గారు కూడా నవ్వడం చూసి శ్రావ్య హమ్మయ్య అని ఊపిరి తీసుకుంది. అమ్మ శ్రావ్య, మనకే చాలా కంపెనీలున్నాయి, అందులోనే నీకు నచ్చిన జాబ్ చేయి తల్లి, అలా వేరే వాళ్ళ కంపెనీలో చేయడం ఎందుకు చెప్పు అన్నారు సుశీల గారు.
అవును తల్లి, మార్నింగ్ నాన్నగారు చెప్పారు నువ్వు ఫ్యాషన్ అంటే ఇంట్రెస్ట్ అని కోర్స్ కూడా తీసుకున్నావని. అందుకే నేను మన ఫ్యాషన్ డిజైనింగ్ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ని చేయాలనుకుంటున్నాను. ఏమంటావు శ్రావ్య అని అడిగారు విజయ్ గారు. అయ్యయ్యో వద్దు మావయ్య గారు అని సుశీల గారి వైపు తిరిగి, అత్తయ్య మీకు ఆల్రెడీ చెప్పాను కదా అది నా డ్రీమ్ కంపెనీ అని. నాకు అక్కడ ఇంకా 6 months agreement ఉంది. సో నేను ఆ జాబ్ మానేయలేను. 6 months తర్వాత మీరు ఎక్కడ జాబ్ చేయమంటే అక్కడే చేస్తాను. ప్లీజ్ అత్తయ్య ప్లీజ్, నా ఈ కోరికను మాత్రం కాదనకండి మావయ్య గారు అని విజయ్ గారి వైపు తిరిగింది. సరే తల్లి, నువ్వు మమ్మల్ని కోరిన మొదటి కోరికను ఎలా కాదంటావు చెప్పు. సరే ఇంతకీ ఏ కంపెనీలో జాబ్ చేస్తున్నావు నువ్వు అని అడిగారు విజయ్ గారు. SH constructions కంపెనీలో వర్క్ చేస్తున్నాను మావయ్య గారు అని చెప్పింది శ్రావ్య. దానికి విజయ్ గారు అవునా అని ఏదో అనబోతుండగా సుశీల గారు వెంటనే, సరే తల్లి, పెళ్ళై ఎన్నో రోజులు అవ్వలేదు కదా, కాబట్టి ఒక వారం రోజులు సెలవు పెట్టుకుని తర్వాత నుంచి వెళ్ళు సరేనా అన్నారు. దానికి శ్రావ్య, అలానే అత్తయ్య, కానీ మా కంపెనీ మేనేజర్ PA మూర్తి గారు రేపు ఒకసారి వచ్చి లీవ్ తీసుకుని వెళ్ళమన్నారు. సో రేపు ఒకసారి వెళ్ళొస్తాను అని అడిగింది. సుశీల గారు సరే అనడంతో శ్రావ్య ఇద్దరికీ హ్యాపీగా thanks చెప్పేసి పైకి వెళ్ళిపోయింది. నైట్ అందరూ డిన్నర్ చేసేశారు. సుశీల గారు కూడా శ్రావ్యని తినేయమంటే, లేదత్తయ్య ఆయన వచ్చాక ఇద్దరం కలిసి తింటాం అనడంతో సరేనని అందరూ తినేశాక ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. శ్రావ్య సుశీల గారు హర్ష కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంతలో శ్రావ్య, అత్తయ్య ఇక మీరు వెళ్ళి పడుకోండి, ఆయన కోసం నేను వెయిట్ చేస్తున్నాను కదా, ఇక నుంచి ఆయన చూసుకునే డ్యూటీ బాధ్యత నాది, మీరు వెళ్ళండి వెళ్ళండి అంది డ్రామాటిక్ స్టైల్లో. శ్రావ్య మాటలకు సుశీల గారు అల్లరి పిల్ల అన్నవ్వి సరే అని చెప్పి అక్కడి నుంచి పడుకోవడానికి వెళ్ళిపోయారు ఆవిడ. శ్రావ్య కూడా డోర్కి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుని డోర్ వైపు చూస్తూనే ఉంది. కొంత సమయాన్ని హర్ష ఫోన్ చూసుకుంటూ శ్రావ్య సంగతి మర్చిపోయి లోపలికొచ్చి తన ఎదురుగా సోఫాలో ఉన్న శ్రావ్య వైపు చూశాడు. హర్ష అయితే చూశాడు, కానీ శ్రావ్య చూసిందా లేదా వాళ్ళ ఆయన్ని? ఈ విషయం మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.